Hi friends, good morning, happy Sunday friends అందరికీ. సో అందరూ ఎలా ఉన్నారు? నేను వచ్చేసి ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వీడియో అయితే తీసి పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసరికి నేనైతే అన్నీ క్లీన్ చేసుకున్నాను. నైటే ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ మళ్ళీ పేపర్లో మార్చాను. సో గిన్నె అయితే పెట్టుకుంటాం అన్నమాట. సో ఇదిగోండి ఇక్కడ పైన కిచెన్ అయితే. సో నేను వచ్చేసరికి ఇది రెండోసారి టీ పెట్టుకుంటున్నాను. మెడిటేషన్కి వెళ్ళొచ్చాను. వచ్చేసరికి బొప్పాస్ ముక్కలు అయితే కటింగ్ చేస్తాను. మా బాబేమో ఆడుకోవడానికి వెళ్ళాడు. సో అక్కడ చూడండి, కుక్క పిల్ల వెళ్ళిపోతుంది. వాళ్ళు తల్లి ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవ్వండి ఫ్రెండ్స్ మన మిషన్ అయితే. సో ఈ మిషన్ వచ్చేసరికి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి ఇది సెకండ్ హ్యాండ్ అనమాట. ఈ హౌస్ ఓనర్ ఇది. సో ఆవిడైతే ఇచ్చింది అన్నమాట మిషన్ నాకు, అందాక వాడుకోండి అన్నది. వాళ్ళేమో హెడ్ అయితే జాగ్రత్తగా ఉంచారు. ఇది వచ్చేసరికి మిషన్ వర్షంలో గట్ట పడి అది సైడ్కి ఉంచేయడం వల్ల చూసారు కదా, ఇలా ముక్క ముక్కలుగా ఊడిపోతుంది. కానీ స్ట్రాంగే ఉంది, బాగుంది. ఇది వచ్చేసరికి రన్నింగ్ కూడా అంతా బాగుంది, ఫ్రీగా తిరుగుతుంది, కుట్టకు బాగానే పడుతుంది. సో ఇది వచ్చేసరికి మెరిట్ కంపెనీ ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి ఈ అమ్మాయికేమో నేను ట్రైనర్ అమ్మాయి అయితే నేను నా బ్లౌజ్ ఇచ్చానమాట, లైనింగ్ బ్లౌజు కుట్టమని. సో ఇది వచ్చేసరికి ఇగోండి చేత్తో అన్నీ కుట్టేసి ఉంచింది. రేపు వచ్చి అతుకుతుంది. ఈరోజు సండే కదా, వాళ్ళకి సెలవు ఫ్రెండ్స్. సో ఈరోజు వాళ్ళకి సెలవు. టీ అయితే వడకట్టేసుకున్నాను. సో పాలైతే పెట్టాను పొయ్యి మీద, సిమ్లో పెట్టాను ఫ్రెండ్స్. సో ఇక్కడికి వచ్చేసి టీ తెచ్చుకున్నాను. సో ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, ఇది అంతా రోడ్డు కదా, వినిపిస్తుంది, గోల గోలగా ఉంటుంది. సో నేను వచ్చేసి అంటే మెడిటేషన్కి వెళ్తున్నానని చెప్పాను కదా, నేను గత 2-3 నెలల కాడి నుంచి మెడిటేషన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మెడిటేషన్ అయితే 3 నెలల కాడి నుంచి చేస్తున్నాను. బాగుంటుంది నాకు చేసుకోవడం వల్ల. సో పాలైతే మరిగిపోయి, ఇవి వచ్చి నిన్నటి పాలు ఫ్రెండ్స్, కొంచెం అంటే మరపెడుతున్నాను, ఇరిగిపోయి లేట్గా మరపెట్టాను కదా, ఇప్పుడు 9 అయిపోతుంది అప్పుడే. సో అందుకోసం ఇరిగిపోయి సో పెడుతున్నాను. ఇప్పుడు వచ్చేసరికి వేపాను.
ఏం శనగపలుకులును పచ్చిమిరపకాయలు, ఇవి ఏంటంటారు, డాల్పప్పు ఫ్రెండ్స్. ఇదిగోండి రుబ్బు. ఇదైతే గుంత పునుగులు వేస్తాను ఇప్పుడు. సో ఇదిగోండి కళాయి. ఇదైతే చట్నీ చేస్తున్నాం. మళ్ళీ కరెంట్ పోయింది అనుకోండి, మళ్ళీ మిక్సీ చేయడానికి అవ్వదు కదా. సో చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసరికి ఒకటి చట్నీ అయిపోయింది కదా. నా స్టాండ్ అయితే షాప్లో ఉండిపోయింది ఫ్రెండ్స్. స్టాండ్ తేవాలి, స్టాండ్ తెచ్చి అప్పుడు వేస్తాను. ఇప్పుడు వచ్చేసరికి సాల్ట్ వేయకుండా నేను ఫస్ట్ వచ్చేసరికి వేసాను. సాల్ట్ మిక్సీలో కన్నా మామూలుగా వేసుకుని కలుపుకుంటే కొంచెం చట్నీ అనేది టేస్ట్ వస్తుంది. అది కొంచెం మంచినీళ్ళు కొలాయమాట, అది ఇంకా ఉంటుంది కదా. చట్నీ అది రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి ఇది కడిగేద్దాం వెంటనే.
చికెన్ తెస్తాను, డబ్బులు ఇయ్య.
ఇంకా మా బాబు గారు వచ్చాడు, చికెన్ తెస్తాడు. ముందు బ్రష్ చేసావా? చేసావు ఎప్పుడు? టిఫిన్ చేసి వెళ్ళింది. డబ్బులు
డబ్బులు ఇయ్య, ఫోన్ అట్టుకొని వెళ్ళిపోతాను.
టిఫిన్ చేసి వెళ్ళవే, టిఫిన్ చేసి వెళ్ళవయ్యా, డబ్బులు
ఫోన్ అట్టుకొని వెళ్ళిపోతాను. ఇగో.
వీడియో తీసుకో. సో గొంతు పునుగులు అయితే ఇదిగోండి చేస్తున్నాను. వచ్చేసరికి ఆ ఇరిగిపోయిన పాలు ఉన్నాయి కదా చూడండి, పంచదార వేసి ఇలా చేస్తాను అనమాట. మా బాబు వచ్చేసరికి చికెన్ పట్టుకొని వచ్చాడు. సో ఇగండి మధ్యలో ఉన్నవి ఎక్కువ వేగిపోతున్నాయి. సో ఇది పాప వచ్చేసరికి తింటుంది. పాప తింటుంది. బాబుగాడేమో నీళ్ళ కోసం వెళ్ళాడు వాటర్ తేడానికి. నేను తెచ్చుకుంటానంటే వెళ్తాను అన్నాడు. వచ్చినట్టుగా ఉన్నాడు. అగండి వాటర్ తెచ్చాడు. ఫోన్ చూస్తుంది, చూసుకో.
నా బుర్ర తినట్లేదు. అమ్మా ఆపమా, కాపీరైట్ పడిపోద్ది.
సండే స్పెషల్ చూడండి, చికెన్ కర్రీ మా ఇంట్లో. సో మా బాబుగాడు వెళ్ళి తెచ్చాడు చెప్పాను కదా. సో వాటర్ కూడా తెచ్చాడు. చికెన్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేస్తే రైస్ అయితే అన్నం అయితే వాటిస్తాను. సో ఇదంతా క్లీన్ చేస్తాను నీట్గాను, నిన్నే క్లీన్ చేస్తాను. అదే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోనైతే కొంచెం పెరుగులోనే పాలేమో కొంచెం తోడు పెట్టేసాను, పాలు పోస్తాను తోడుకుంటాను. ఇవేం మంచినీళ్ళు ఇవి ఇవండి వాటర్ తెచ్చారని చెప్పాను కదా, ఈ వాటర్ అది ఫ్రెండ్స్. పాప అయితే చదువుకుంటుంది, రాసుకుంటుంది. చదువు.